శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: 216 అడుగుల శ్రీ రామానుజుల పంచలోహమయ విగ్రహాన్ని 2017వ సంవత్సరంలో ఎక్కడ నిర్మించారు? శ్రీమతే రామానుజాయ నమః. రామానుజుల గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకున్నాం. వారి గురించి తస్మై రామానుజార్యాయ నమః పరమయోగినే యః శృతిస్మృతి సూత్రాణామంతర్జ్వరమసీసమత్ అన్నట్లుగా పరమయోగులు రామానుజులు, శ్రీ భగవద్ రామానుజులు సమాజంలో ఉండే ప్రాణుల సుఖ దుఃఖాలను తమదిగా భావించి స్పందించగలిగే వ్యక్తిని పరమయోగిగా కీర్తించారు గీతాచార్యుడు. తమ ఆచరణ ద్వారా, ఉపదేశం ద్వారా కూడా లోకానికి ఉజ్జీవన మార్గాన్ని చూపించి సమతామూర్తులయ్యారు శ్రీ భగవద్ రామానుజులు. విద్యావంతులై సమర్థులైన శిష్యులను లోకానికి అందించి ఇలాగా సార్థకమైన జీవనంతో శ్రీ రామానుజులు 120 సంవత్సరాలు ఈ లీలా విభూతిలో వేంచేసి ఉన్నారు. క్రీస్తు శకము 1017లో ఆవిర్భవించి క్రీస్తు శకము 1137 పింగళనామ సంవత్సరం మాఘమాసం దశమి తిథి రోజున వారు భగవత్ సాయుధ్యాన్ని పొందారు. వారి చరమ శ్రీ విగ్రహం శ్రీ రంగనాథునికి అత్యంత ప్రియం కనుక ఆ రంగనాథుని ఆజ్ఞ ప్రకారం శ్రీరంగంలోని వసంత మండపంలో వేంచేపు చేశారు పెద్దలు. నేటికిన్ని తానాన తిరుమేనిగా శ్రీ భగవద్ రామానుజులను శ్రీరంగంలో మనమంతా సేవించుకోగలుగుతున్నాం. ఇలాగా దయార్థ హృదయులైన శ్రీ భగవద్ రామానుజులు లోకానికి చేసిన మహోపకారం ఇంత అంత అని చెప్పలేము. వారు తీర్చిదిద్దిన స్థానాలలో 4 కేంద్రాలను విశేషించి ఒక ముక్తక శ్లోకం ద్వారా పెద్దలు ప్రతిదినం స్మరించి వందనం చేస్తుంటారు. అవి శ్రీరంగం, కాంచీపురం, తిరుమల, తిరునారాయణపురం.
శ్రీరంగమంగళ అమణిం కరుణానివాసం శ్రీ వెంకటాద్రిశిఖరాలయ కాలమేఘం శ్రీహస్తిశైలశిఖరోజ్వల పారిజాతం శ్రీశం నమామి శిరసా యదుశైలదీపం. తమ జీవనంలో నిర్విరామంగా పరిశ్రమించి సమాజానికి ఆధ్యాత్మికంగాను సామాజికంగాను ఒక అత్యద్భుతమైన చైతన్యాన్ని కలిగించారు శ్రీ భగవద్ రామానుజులు. వారి అతిమానుష వైభవాన్ని గమనించిన సమసామాయికులైన పెద్దలు ఆ రామానుజులను వీరు సాక్షాత్తుగా ఆదిశేషులా లేక పరమపదనాథుని ప్రధాన సేనాపతిగా ఉండే విశ్వక్షేణులే వీరా? అసలు శ్రీయప్పతియే ఈ రూపంలో ఉండి ఎంత వైభవోపేతమైన సేవను లోకానికి అందిస్తున్నాడా అని మహాజ్ఞానులైన మహానుభావులు శ్రీ భగవద్ రామానుజులను వారి నిరుపమానమైన వైభవాన్ని కూడా కొనియాడేవారట. శేషో వా సైన్యనాదో వా శ్రీపతిర్వేతి సాత్వికైః వితర్క్యాయ మహాప్రాజ్ఞైర్భాష్యకారాయ మంగళం. ఈ చిన్న శ్లోకం ఆ విషయాన్ని తెలియజేస్తోంది. ఇంతటి వైభవం కల శ్రీ భగవద్ రామానుజులు అవతరించింది 1000 ఏళ్లు నిండుతున్నాయి. సమతామూర్తులైన ఆ మహనీయుల సహస్రాబ్ది మహోత్సవాలు ప్రారంభం అయ్యాయి. ఈ సందర్భంలో వారి వైభవం మనవాళ్లకందరికీ తెలియాలి. ఇంతటి మహోదాత్తమైన చరిత్రగల శ్రీ భగవద్ రామానుజుల విషయంలో మనమంతా కృతజ్ఞులమై ఉండాలి కదా. ఆ కృతజ్ఞతను సమర్పించడానికే మన ఆచార్యులైన శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారు శ్రీరామానుజుల సంబంధం కలిగి ఉన్న మనందరినీ కలుపుకుంటూ సమతామూర్తి స్ఫూర్తి కేంద్రాన్ని నిర్మిస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్టుకి సమీపంలో ఉన్న శ్రీరామనగరంలోని విశాలమైన జీవ ప్రాంగణంలో దివ్య సాకేతంలో వేంచేసియున్న పెరుమాళ్లకు సమ్ముఖముగా 216 అడుగుల శ్రీరామానుజుల పంచలోహమయ విగ్రహాన్ని 2017వ సంవత్సరంలో ఆస్తికలోకమంతా దర్శించింది. శ్రీ భగవద్ రామానుజులు ఈ లోకాన్ని ఉజ్జీవింపచేయటానికి 120 సంవత్సరాలు ఈ లీలా విభూతిలో వేంచేసి ఉన్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని కృతజ్ఞతగా 120 కిలోల స్వర్ణమయమూర్తిని ఆరాధ్యంగా వేంచేసుకోవాలని ఆచార్యులు సంకల్పించారు. పరమ వైదికమైన విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని లోకానికి అందించడానికి కేంద్రాలుగా 108 దివ్య దేశాలను వినియోగించారు శ్రీరామానుజులు. ఆ సమతామూర్తికి చుట్టూ 108 ఆ దివ్యదేశ ఆలయాలను కూడా భవిష్యత్తులో మనం సేవించుకుంటాం. సమతామూర్తులైన ఆ భగవద్ రామానుజులకు సంబంధించిన సమగ్రమైన సమాచారాన్ని కూడా ఆధునిక పరికరాల ద్వారా తెలుసుకునే మంచి అవకాశం మనకి ఏర్పడింది. ఇలాంటి పవిత్రమైన భగవద్ రామానుజుల సేవలో మనమంతా.
పై ప్రశ్నకు సమాధానం: హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్టుకు సమీపంలో ఉన్న శ్రీరామనగర్లోని విశాలమైన జీవా ప్రాంగణంలో దివ్య సాకేతంలో వేంచేసి ఉన్నారు రామానుజులు. సుశీలారాణి, రామానుజదాసి.